సునీత విలియంలా మీరు కూడా NASA వ్యోమగామి కావాలనుకుంటున్నారా? వ్యోమగాములు కావాలంటే ఏం చదవాలి, అర్హతలేంటో మీకు తెలుసా? ముందుగా NASA వ్యోమగామి కావాలంటే అమెరికా పౌరసత్వం తప్పనిసరి. Engineering, biological science, physical science, computer science లేదా గణిత శాస్త్రంలో గుర్తింపు పొందిన సంస్థ నుండి కనీసం మాస్టర్ డిగ్రీ ఉండాలి. అంతేకాకుండా డిగ్రీ పూర్తయ్యాక సంబంధిత రంగంలో కనీసం 2 సంవత్సరాల ప్రొఫెషనల్ అనుభవం ఉండాలి. లేదా జెట్ విమానంలో పైలట్గా కనీసం 1000 గంటలు పనిచేసి ఉండాలి. ఎంపిక అయిన వారికి NASA అందించే శిక్షణను ఊహించలేం. Zero gravity training, space walking, సిమ్యులేటర్లు, survival ప్రాక్టీసులతో నిండి ఉంటుంది. మీకు గనక ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే NASA అని కామెంట్ చేయండి. మరిన్ని స్పేస్ ఫ్యాక్ట్స్ కోసం వీడియోను లైక్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.